Welcome to CRB9 News.
NTR జిల్లా తిరువూరు నియోజకవర్గం ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో తిరువూరు MEF అధ్యక్షులు శీలం రామారావు మాస్టర్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు, MEF నాయకులు, MRPS నాయకులు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఇంకా మరెన్నో విజయాలు సాధించాలని హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
కార్యక్రమానికి ధరింపజేశారు. సంతోషంతో తండ్రి మరి ఆ కార్యక్రమాన్ని వారు జరిగించుకుంటున్నటువంటి విధానాన్ని బట్టి నాయన మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. దేవా పెద్దలు నాయన మరి మా స్థానిక ఎమ్మెల్యే గారి సమక్షంలో తండ్రి సంతోష కార్యక్రమంలో పాలు పంపులు పొందుతూ ఉండగా మీరే తోడుగా ఉండి నడిపించమని, మహిమ ఘనత ప్రభావాలు పొందమని, అలాగనే తండ్రి ఆయన భవిష్యత్ కాలంలో కూడా తండ్రి ఇంకా అనేకమైనటువంటి ఆశీర్వాదాలతో నింపబడినట్లు సహాయమును అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామంలో ఈ మనవులన్నీ అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి.
సందర్భంగా సార్ చేతుల మీద ఇప్పిస్తే మేము ఇంకా.
చూడండి, ఇటు చూడండి.
ఆ బాటిల్
అది అన్న పక్కన.
బాటిల్ కింద పెట్టండి అన్న. ఈరోజు జన్మదినం జరుపుకున్నటువంటి రామారావు 1990కి ముందే నాకు పరిచయం. తమ్ముడు నేను ఖమ్మంపాడులో హాస్టల్లో చదువుకున్నా, నేను గురుకుల పాఠశాలలో చదువుకున్నా.
చదువుకున్నాం.
అప్పుడు మంచి ప్రార్థన భక్తి బాగా గీతాలు బాగా పాడుతూ ఉండేవాడు తమ్ముడు, సింగర్.
ఏ డోలక్ బాయ్.
అదేవిధంగా మీ అందరికి కూడా చాలా సంతోషం ఈరోజు ఇంతమంది నా జాతి ఆనిముత్యాలందరి మధ్యలో, అదేవిధంగా మరి అన్న ముఖ్య అతిథిగా వచ్చేటువంటి యొక్క కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
ఇద్దరం ఒకే రూమ్లో హాస్టల్లో.
ప్రస్తుత పరిస్థితుల్లో చూస్తూ ఉన్నాం ఏం జరుగుతున్నట్టు అన్నిటికి కూడా మీ అందరి సహాయం కావాలి. అంటే నోటి మాటతో గ్రామాల్లో అంటే ఒక ఉపాధ్యాయుడు చెప్తే అక్కడ ఉన్న పెద్దలు వింటారు, పిల్లలు వింటారు, అందరూ వింటారు. కాబట్టి ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి కొన్ని పరిస్థితులు మీ అందరికి కూడా తెలుస్తూ ఉన్నాయి. వాటి మీద మా వంతుగా మేము చేస్తూ ఉన్నాం. అలాగే మీరు కూడా మీ వంతు పూర్తిగా ఇందాక ప్రవీణ్ గారు చెప్పినట్టుగా చాలా నిజంగా ఎప్పుడూ స్పీచ్ వినలేదు కానీ ఇందాక చూసా. అంటే రాజకీయాల్లో ఎలా ఉంటాయి అటన్నిటిని కూడా మీరు ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు కాబట్టి ఈ నియోజకవర్గానికి మనకి మీరు అందరూ అన్నట్టుగా ఒక లెజెండ్ నిజంగా. అంటే స్వయం ప్రతిపత్తిగా ఆయన చేసేటువంటి కార్యక్రమాల్లో కొంతమంది జరుగుతున్న పరిణామాలన్నింటిలో మీరు కూడా మీ వంతు మేము సాయం చేయాలని చెప్పి చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తూ ఉన్నా. ముఖ్యంగా మీ వైపు నుంచి ఎంత ఉందో అంటే ఈరోజు ప్రభుత్వాన్ని మార్చేయగలిగిన శక్తి ముఖ్యంగా ఉపాధ్యాయుల్లో, ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు ఎక్కువగా ఉంటుంది. ఏ ప్రభుత్వాన్ని మార్చాలన్నా ఏం చేయాలన్నా. అలాగే మరి రామారావు గురించి చెప్పాలంటే నేను 2006లో జెడ్పీటీసీ అప్పటి నుంచి కూడా మనోడు, ఆ తర్వాత ఎలక్షన్స్లో మేమిద్దరం పోస్టల్ బ్యాలెట్కి డే అండ్ నైట్ తిరిగేవాళ్ళం.
అవునే అన్న చూశాను. పడుకోలేదు మీటింగ్.
తర్వాత
Happy birthday, happy birthday. May God bless to you. May God bless to you.
బాబు రండి, మీ ఇద్దరు రండి.
రండ్రా, అరే పిల్లలు రండ్రా.
కొంచెం ఎక్కువ పెట్టండి. పుణ్య చిన్నదే. పిల్లలు పెట్టండి, రావాలి. పిల్లలు పెట్టండి, పిల్లలు పెట్టండి, పిల్లలు పెట్టండి, పిల్లలు పెట్టండి, పెట్టండి అమ్మా, మీరు పెట్టండి.
కానీ వారి యొక్క ఎందుకనంటే తను కూడా కష్టాలు పడి చదువుకుని పిహెచ్డి సంపాదించి మంచి వక్తగా ఉన్నారు కాబట్టి అలాంటి ఆలోచన జ్ఞానం ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు మన బిడ్డలకి ఉపయోగపడతారు. కాబట్టి మీరు కూడా మన జాతి బిడ్డలకి ఏ రకంగా చదువునిచ్చి వాళ్ళ పెద్దవాళ్ళు చేయాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా ఉన్నాం. అంతేకాకుండా మాస్టర్ మీ అందరికీ తెలిసి, మాస్టర్ మాకే తక్కువ తెలిసాం, మాస్టర్ మీ అందరికీ తెలుసు. వారు పేదరికం నుండి చదువుకొని ఒక టీచర్గా వెదిగి మీ అందరికీ మాకు కూడా మంచి మనిషిగా ఒక నాయకత్వ లక్షణాలు కలిగిన వ్యక్తిగా ఉన్నటువంటి రామారావు గారు కూడా మనందరూ కూడా మనస్ఫూర్తిగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుసు. పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి నమస్కారం చేసుకుంటూ ధన్యవాదాలు.
ఈ రామారావు యొక్క జన్మదిన శుభాకాంక్షల్ని పురస్కరించుకొని ఇది గెట్ టుగెదర్ అనే ఉద్దేశంతో మిమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. మేము చేయడానికంటే ముందే మీరు రామారావుకి విషయం చెప్పి, అన్నా మీ ఇంటికి వస్తాను, ఈరోజు నాకు అక్కడే భోజనం అని చెప్పి మీరు
భోజనం పెట్టట్లేదా?
అని చెప్పి మీరు ముందే ఇచ్చేశారు. కాబట్టి మీరు ఇచ్చిన చిరు అవకాశాన్ని అందరికీ ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో మేమందరం ఒక మాట అనుకొని మిమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. ఇప్పుడు మా మనసుల్లో వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు ఏమని, మీ మీద కొన్ని ఆశలు, కొన్ని ఆలోచనలు వాళ్ళకున్నాయి, వాళ్ళు మీతో పంచుకుంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క నిమిషం ఇచ్చి సమయం ఇచ్చి మీరు కూడా వాళ్ళతో మీ మనసులో మాటలు పంచుకుంటే మాకు మీరు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్న వాళ్ళు అవుతారు. మిత్రులారా, మనం ఎప్పుడు ఈ అవకాశం వస్తుందా అనే ఆలోచనతో చూశాము. ఆ అవకాశాన్ని ఇప్పుడు ఏర్పాటు చేశాము. మీరు కూడా మనసు విప్పి సార్ అంటే బదులు అన్నతో మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే మనసు విప్పి మాట్లాడవచ్చు. ఒకప్పుడు ఇక్కడ అన్నకి వస్తున్నారు కాబట్టి మీరు మాకు హెల్ప్ చేయండి, మీ ఓటు మాకు వేయండి అని చెప్పి మీ అందరి దగ్గరకు వచ్చి మేము అభ్యర్థించాము. మీరు మా అభ్యర్థిని స్వీకరించారు.
భయపెట్టారు,
మేమేం చేయలేదు, మీరు సానుకూలంగా స్పందించారు. ఎప్పుడొకప్పుడు మీటింగ్ ఏర్పాటు చేయాలనేది మా మనసులో ఉంది. అన్న మాకు అసలు ఆ సమయమే ఇవ్వట్లేదు, మేము వెళ్ళాలన్నా కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటే బాగుంటుందని ఈ విధంగా అందరినీ ఒక చోటకు తీసుకురావడం జరిగింది. మీరు మీ ఆలోచనని స్వేచ్ఛగా ఒక ఎమ్మెల్యే గారు అనే దానికంటే పక్కన పెట్టి ఒక మన అన్నగా నిర్మోహమాటంగా ఏమన్నా మీ మనసులో తింటే పరిచయం చేసుకుంటూ మాట్లాడితే బాగుంటుంది అనేది నా ఆలోచన. Thank you.
నమస్కారం. మరి ఈరోజు మన ఆప్త మిత్రుడు, మన కొలీగ్ శీలం రామారావు గారు పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేస్తారని మేము ఎక్కడ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మరి స్వయానా ఎమ్మెల్యే గారే వారింటికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి స్వయానా ఎమ్మెల్యే గారు రావటం చాలా సంతోషకరమైనటువంటి విషయం, చాలా అదృష్టం. మరి అలాగా ఈరోజు మరి కార్యక్రమాన్ని అన్ఎక్స్పెక్టెడ్గా మరి ఆయన చేయటం చాలా సంతోషకరమైన విషయం.
హలో, నమస్తే సార్, ఎక్కడున్నారు మీరు?
మరి మన ఎమ్మెల్యే గారు మెయిన్గా మరి ఈ తిరువూరు నియోజకవర్గం దగ్గర వచ్చిన దగ్గర నుంచి ఒక
మరి శీలం రామారావు మాస్టర్ ఇక్కడ ఎమ్మెల్యే గారు వచ్చారు. రామారావు మాస్టర్ బర్త్డే.
లెజెండ్ ఎమ్మెల్యేగా అనేకమైనటువంటి వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరి ఇప్పటి వరకు మరి మనం చూస్తున్నటువంటి ఎమ్మెల్యే ఎవరూ కూడా చేయనటువంటి అనేకమైనటువంటి విషయాలు మరి వారు చేస్తున్నారు.
మాకు మీరు వీలుంటే వెంటనే వచ్చేసేయండి. ఇక్కడ చెప్పారు కానీ నేను కొంచెం మర్చిపోయటం జరిగింది. మన వాళ్ళు పంపించమని చెప్పమంటే మీరు అవకాశం ఉంటే వచ్చేసేయండి.